Welcome to triple R news.
గత ప్రభుత్వంలో రైతులకు ఎలా అన్యాయం జరిగిందో ఈ ప్రభుత్వంలో కూడా జరుగుతోందని జిల్లా ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. వరి ధాన్యానికి క్వింటాల్కు నాలుగు కిలోల తరుగు కట్ చేస్తూ రైతుల నడ్డి విరుస్తున్నారని ఆయన విమర్శించారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం గన్నారం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా, బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారితో కలిసి పరిశీలించారు. రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రైతుల వ్యతిరేక పార్టీ అని, రైతులను మోసం చేస్తోందని, ఏడాది కాలంగా రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన హామీలను నెరవేర్చక తుంగలో తొక్కిందని రేవంత్ రెడ్డికి కనిపించడం లేదా? పక్క రాష్ట్రంలో మీ గురువు చంద్రబాబు నాయుడు ప్రజలకు ఉపయోగపడే పనులు చేపడుతూ పది లక్షల కోట్ల రిలయన్స్ గ్యాస్ పెట్టుబడులను ఆహ్వానించాడని, దీంతో రెండున్నర లక్షల ఉద్యోగాలు మరియు ప్రతి రైతుకు ఒక ఎకరానికి అదనంగా ముప్పై వేల రూపాయలు లాభం చేకూరుతోందని అన్నారు. నీవు చంద్రబాబు శిష్యుడు అయితే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ది పదంలో నడిపించు, లేకుంటే నీవు కేసీఆర్ శిష్యుడిగా ప్రజలు అనుకుంటారని ఎద్దేవా చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు పూర్తి స్థాయిలో వడ్లు కొనలేదని, సన్నాలకు ఐదు వందలు ఇస్తానన్న బోనస్ ఇప్పటికీ ఇవ్వలేదని, రాష్ట్ర ముఖ్యమంత్రి క్వింటాల్కు నాలుగు కిలోలు కడతా తీస్తున్నారని, రెండు లక్షల రుణమాఫీ ఇంకా అందించలేక మోసం చేశాడని ఆయన విమర్శించారు. ఏడాది సంవత్సరం పాలన పూర్తయి కానీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయక తుంగలో తొక్కారని, ఏడాది పాలన తర్వాత అయినా రేవంత్ రెడ్డి తీరు మారుతోందని ఆశించిన రైతులు పరిస్థితి పొయ్యి మీద నుండి పెనం మీద పడ్డట్టు అయిందని విమర్శించారు. భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ప్రకంపనలు వస్తున్నాయని, అధికారంలో చేతులు లేక ఢిల్లీకి వెళ్లి కేంద్ర మంత్రులను కలిసొచ్చాడని చెప్పడం విడ్డూరమన్నారు. రాష్ట్రంలో సర్కార్ నిలదీయలేక జాతీయ స్థాయిలో ఎవరు గొప్ప కొరకు వెళ్లి ఏం సాధించావని నిలదీశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు నాయుడు రాజన్న, నేతలు, నాయకుడు కేపీరెడ్డి, మోహన్ రెడ్డి, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోయినలే పోయినలే తెలుసు. పోయిన రైస్ మిల్ సంగతి తెలియదు కానీ ఇక్కడ మాత్రం కిలోన్నర తీస్తుర్రు. బోనస్ నువ్వు సన్న నువ్వు సన్న చేసినాయా? ఏం వేసినావు? దొడ్డి చేసినావా? దొడ్డి చేసినావా? వచ్చినాయా సన్న సన్నదానికి?
కిలోన్నర బస్తాక
బస్తాకి కిలోన్నర.
ఏం మీడియా మిత్రులు వినరా? బస్తాకి కిలోన్నర అంటే దాదాపు నాలుగు కిలోలు. ఇది కాక మళ్ళీ రైస్ మిల్, మళ్ళీ రైస్ మిల్ తెలియదు. నేను రేవంత్ రెడ్డి చంద్రబాబు శిష్యుడు అనుకున్నా, కేసీఆర్ శిష్యుడు వెళ్ళిండు. చంద్రబాబు నాయుడు ఎంత పెద్ద, నేను మాట్లాడతా మీతోటి, నేను ఎంత పెద్ద డీల్ సైన్ చేసిండు తెలుసా రైతులకి. సరే నేను మాట్లాడతా మీడియాతో మాట్లాడేటప్పుడు. సరే ఏది అంటే జల్ది జల్ది కూడా కొనుగోలు కేంద్రాలకి రైతు సమస్యల మీద కొనుగోలు ఏ రకంగా స్లోగా నడుస్తూ ఉందో రాష్ట్రంలో, రైతులకు ఇవ్వాల్సిన బోనస్ ఏ రకంగా మోసం చేస్తున్నారు రైతుల్ని, ఇవన్నీ కూడా విషయాలు కనుక్కొని ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యతగా రావడం జరిగింది. ఇక్కడ నిజామాబాద్లో పది రోజుల క్రితమే మనం ప్రొక్యూర్మెంట్ సెంటర్లో రెండు వారాల క్రితమే తిరిగి ఓ టెన్ డేస్ బ్యాక్ కూడా మీ అందరితోటి నేను సమావేశమై ఇదే సమస్య మీద మాట్లాడి ఇక్కడ ఉన్న యంత్రాంగం మీద ప్రెషర్ బిల్డప్ చేసిన విషయమే మీకు అందరికి తెలిసిందే. కొనుగోలు స్పీడప్ చేయాలి, బోనస్లు ఇవ్వాలి, మబ్బులు పడుతున్నాయి అప్పుడప్పుడు, రైతులకు ఇబ్బంది పెట్టొద్దు. అసలు కోతలు స్టార్ట్ కాకంటే ముందే కొనుగోలు కేంద్రాలు రెడీ అయి ఉండాలి. ఇవన్నీ కూడా ఫెయిల్ అయినందుకు కేసీఆర్ని తీసి బయటపడేసారు ప్రజలు. ఈ ప్రభుత్వం వచ్చి కూడా రైతుకు ఏమాత్రం లాభం కాదు, ఇంకింత నష్టమే అవుతున్నది. ఇవాళ మనం మీ ముందరనే రైతులతో మాట్లాడినాం. సంచికి కిలోన్నర తరుగు తీస్తున్నాడు, అంటే దాదాపు నాలుగు పర్సెంట్. మళ్ళా రైస్ మిల్లుకు పోయినాక పరిస్థితి ఏందో తెలియదు, వాళ్ళు ఏం తీస్తారో తెలియదు. కాబట్టి అదే ప్రక్రియ కొనసాగుతున్నది ఈ ప్రభుత్వంలో కూడా, టీఆర్ఎస్ ప్రక్రియ అనేది కొనసాగుతున్నది. రైతులకి ఏ గతి అయితే ఉండేనో అదే గతి ఇంకా కొనసాగుతున్నది. చాలా దురదృష్టకరం. దొడ్డు వడ్లన్నీ ప్రైవేటుగా అమ్మేసుకున్నారు చాలా మటుకు. సన్నాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారన్న ఆశతోటి రైతులందరూ బిక్కు బిక్కుమని మబ్బులు పట్టినా, ఎప్పుడైనా టెన్షన్ వచ్చినా, వర్షం పడుతుందేమో అని అవన్నీ కూడా రిస్క్ తీసుకుంటూ ఆపుకున్నారు. ఇవాళ వరకు బోనస్ ముచ్చట్లేదు. బోనస్ ఇమీడియట్గా రిలీజ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కొనుగోలు తొందరగా చేసి క్లోజ్ చేయాల్సిందిగా, ప్రక్రియ పూర్తి చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. రైతు వ్యతిరేకి ప్రభుత్వంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా మారిపోయింది. ఇక దాంట్లో మేము కూడా ఒక నాలుగు నెలలు పోని, ఆరు నెలలు పోని కొత్త ప్రభుత్వము, కేసీఆర్ రాష్ట్రాన్ని ఆర్థికంగా నట్టేట ముంచి పోయిండు అని మేము కూడా మస్తు సమయం ఇచ్చినాము. ఇప్పుడు దాదాపు సంవత్సరం వస్తున్నది, సంవత్సరం అవుతా ఉన్నది, ఇప్పటికి కూడా ఏమాత్రం మార్పు లేదు.
పెనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టున్నది కథ రైతులది. ప్రభుత్వం మారి ఒకవైపేమో మేమందరం ఏమనుకుంటామండి, మీడియా మిత్రులు మీరందరూ, రేవంత్ రెడ్డి అంటే పాత తెలుగుదేశం పైన చంద్రబాబు నాయుడు శిష్యుడు అనుకుంటాం, అంతేనా? చంద్రబాబు నాయుడు గారు నిన్న అతిపెద్ద డీల్ ఒకటే సంస్థతోటి ఐదు వందల కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ డీలు ఉట్టి రిలయన్స్ సంస్థతోటి సంతకం పెట్టిండు. అరవై ఐదు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ అది ఒక రిలయన్స్ సంస్థ. వేస్ట్ ల్యాండ్స్ ఏదైతే వేస్ట్ భూములు ఉంటాయో ఆ భూములలో పెడతారు. క్లీన్ ఎనర్జీ కోసము ఈ బయోగ్యాస్ ప్లాంట్స్ ఆయన ప్రమోట్ చేస్తున్నాడు. ఆయన టార్గెట్ సుమారు పది లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ క్లీన్ ఎనర్జీ మీద ఆంధ్రప్రదేశ్లో రావాలని, అందులో మొట్టమొదటిది అరవై ఐదు వేల కోట్లు డీల్ సైన్ చేసిండు. దీంతో రెండున్నర లక్షల ఉద్యోగాలు వస్తాయి, రైతులకి బెనిఫిట్ అవుతుంది. అయితే బయోగ్యాస్ ప్లాంట్స్లో ఇదంతా అగ్రికల్చర్ రెసిడ్యూ, ఫుడ్ వేస్ట్ ఇవన్నీ కూడా దీని ద్వారా ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది, రైతులకి అదనపు ఇన్కమ్ అవుతుంది. దాదాపు రైతులు సంపాదించే దానికంటే ముప్పై వేల రూపాయలు అదనంగా రైతులకి మేలు జరుగుతుంది. రిలయన్స్ సంస్థ గుజరాత్ బయట అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ ఇది బయోగ్యాస్ ఫీల్డ్లో, రిన్యూవబుల్ ఎనర్జీలో, క్లీన్ ఎనర్జీలో. ఒకవైపు ఏమో మీ గురువుగారేమో రైతులకి ఇంత బ్రహ్మాండంగా చేసుకుంటా ముందు చూపుతోటి ఆయన వచ్చి నాలుగు నెలలు కాలే, నువ్వు వచ్చి సంవత్సరం అవుతున్నది, ఆయన అటుపోతుంటే నీ నీదేమో వెనకకపోతున్నది బండి. రేవంత్, నువ్వు చంద్రబాబు నాయుడు శిష్యుడువా కేసీఆర్ శిష్యుడువా అని పెద్ద క్వశ్చన్ మార్క్ తయారైంది ఇప్పుడు. సో ఈ రకంగా రైతు వ్యతిరేక ప్రభుత్వంగానే మిగిలిపోతున్నది ఇది కాంగ్రెస్ ప్రభుత్వము. దీన్ని ఎట్టి పరిస్థితిలో మేము ఎదుర్కొంటాము, రైతుల పక్షాన నిలబడతాము. రానున్న కాలంలో ఈ పంట అయితే ఐదు వందల రూపాయల ముచ్చట లేదు, ఇంకా కొనుగోలు కూడా బాగా లేట్ అయింది. రానున్న కాలంలో కోతలు కాకంటే ముందే భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా రోడ్డు మీద ఉండి మీడియాతో ప్రభుత్వంతో కొట్లాడుకుంటూ ప్రజల ఇబ్బందులు, రైతుల ఇబ్బందులు ఇవన్నీ కూడా మీడియా ముందర పెట్టి ప్ర ప్రభుత్వం మీద ప్రెజర్ చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది.